వికారాబాద్ జిల్లా పరిగిలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన సర్పంచ్లు Parigi M L A doctor T Rammohan Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో ఉంటే తమ గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందని వారు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన రావులపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ గద్దం మంజుల, ఐదు వార్డు మెంబర్లు, కులకచర్ల మండలం లాల్ సింగ్ తాండా సర్పంచ్ శ్రీనివాస్, దోమ మండలం బట్లచందారం సర్పంచ్ పద్మమ్మ మరియు పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
రైట్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు మామ.
రైట్. ఇక్కడ చూడు మామ, ఇక్కడ చూడు.
ఇక్కడ.
రైట్ భయ్యా. రైట్.
రైట్ అయిపోయింది, వచ్చే.
రైట్.
నియోజకవర్గంలో నూట ముప్పై ఏడు మంది, నేను రెండు రోజుల కింద ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోనే ఏడవ అతిపెద్ద సర్పంచులు గెలుచుకున్న నియోజకవర్గం పరిగి నియోజకవర్గం. చాలామంది సర్పంచులు స్వతంత్రులుగా నిలబడి వారు కూడా అభివృద్ధిలో భాగం కావాలని, వాళ్ళ యొక్క గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలన్న లక్ష్యంతోన నా నివాసం దగ్గర హైదరాబాద్లో ఆశిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించిన సర్పంచ్ కూడా చేరడం జరిగింది. ఇప్పుడు పరిగిలో కూడా గంధం మంజుల రావులపల్లి నుంచి కూడా సర్పంచ్ గారు జంగయ్య, అదేవిధంగా ఉప సర్పంచ్, వార్డు సభ్యులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వీళ్ళే కాకుండా ఇప్పుడు ఇంకా ఇక్కడ లాల్ సింగ్ తాండా సర్పంచ్ ఇప్పుడు వస్తున్నారు జైన్ కావడానికి కుల్కచర్ల మండలం నుంచి. ఇంకా బట్ల చందారం నుంచి కూడా సర్పంచ్ ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఇంకా మన తిరుమలాపూర్ తాండా నుంచి కూడా సర్పంచ్ వస్తున్నారు. ఇంకా చాలామంది కూడా ఏంటంటే అభివృద్ధి లోపల భాగం కావాలి, వాళ్ళ యొక్క గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కొన్ని ప్లేస్లల్లో నా ఫోటోలు పెట్టుకొని ఇద్దరిద్దరు పడ్డారు. వన్ వాళ్ళే ఉన్నారు, టూ వాళ్ళే ఉన్నారు, అర్థం కదా అది పరిస్థితి అనమాట. అట్లా కాబట్టి ఏంటంటే వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ ఎవరైతే నష్టపోయినరో, ఇబ్బందులలో ఉన్నారో వాళ్ళని కూడా కాపాడుకునే బాధ్యత నా పైన ఉంది. కాబట్టి భవిష్యత్తు లోపల చాలా ఉన్నాయి, సహకార సంఘాలు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, పార్టీ పదవులు ఉన్నాయి. కాబట్టి అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా నేను కృషి చేస్తా అన్న మాట మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఎల్లుండి జరిగే ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా నా ఎమ్మెల్యే ఫండ్స్, తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి ఎమ్మెల్యేను, ప్రతి గ్రామ పంచాయతీకి నేను ఫండ్స్ పెట్టినా. నాకు ఐదు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఐదు కోట్లకు నేను ఆల్రెడీ ప్రొసీడింగ్స్ తీసుకొచ్చి గతంలోనే ఇవ్వడం జరిగింది. ఎల్లుండి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయగానే వాళ్ళ గ్రామం లోపల వాళ్ళ పేరు చిరస్థాయిగా ఉండేటట్టుగా, ఆ గ్రామ ప్రజలు కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకునేటట్టుగా ఆ పనులు శిలాఫలకం వేసేటట్టుగా ఆల్రెడీ అధికారులకు అందరు కూడా ఆదేశాలు ఇచ్చినాను. కాబట్టి సర్పంచులందరూ కూడా మీ యొక్క గ్రామాల లోపల చేసుకోవాలి. నేను మండల కేంద్రాల్లో మాత్రమే నేను శిలాఫలకం వేస్తాను. మిగతాది ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఆ గ్రామ సర్పంచులు, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు కలిసి చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఈ విధంగా మన నియోజకవర్గాన్ని అన్ని రంగాలు కూడా అభివృద్ధిలోకి తీసుకెళ్తా. జరగబోయేటటువంటి ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు, అదేవిధంగా మున్సిపాలిటీ ఎన్నికలు కూడా తొందరలోనే రాబోతున్నాయి పరిగి మున్సిపాలిటీకి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఇప్పటి నుంచే ఒక ప్రణాళికాబద్ధంగా మనం పనిచేస్తూ మన కమిటీలన్నింటినీ కూడా మళ్ళీ అప్రైట్గా చేసుకొని మళ్ళీ ఇంటింటికి ప్రచారం స్టార్ట్ చేసి అత్యధిక మెజార్టీతోన గెలిచే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుతూ మీ రామ్మోహన్ రెడ్డి.